హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ కనకదుర్గమ్మ తల్లిని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మీ కెరియర్ కెరీర్ వైజ్గా మీకు ఎలా ఉండబోతుంది ఈ రెండు వేల ఇరవై ఐదులో అనేదాన్ని చేయబోతున్నాను. నేను కార్డ్స్ కలిపేటప్పుడు మీ నేమ్స్ తలుచుకోండి, తలుచుకొని ఫీలింగ్స్ అనేవి కార్డ్స్కి ద్వారా నాకు తెలియచేయండి. ఇది అన్ని రాసుల వారికి వర్తిస్తుందండి, రాసుల పరంగా అనేది ఏమీ కాదు. అన్ని రాసుల వారు చూడవచ్చు, అన్ని రాసుల వారికి వర్తిస్తుంది. ఓకే అండి, వీడియో అనేది స్టార్ట్ చేద్దాం. ఏంటంటే మీకు కెరియర్ పరంగా చూస్తున్నాను. ఇది లవ్ లవ్ వైజ్గా వస్తుంది, లేకపోతే ఆఫీస్ వైజ్గా వస్తుంది, అంటే వర్క్ వైజ్గా వస్తుంది, అన్ని విధాలుగా వస్తుంది. ఇది అన్ని రాసుల వారికి వర్తిస్తుందండి. పలానా రాశి అనేది మాత్రం ఏమీ లేదు, అన్ని రాసుల వారికి వర్తిస్తుంది. చూస్తాను. ఈ ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఫస్ట్ అయితే ఒక ఛాన్స్ అయితే మీకు వర్క్ కానివ్వండి, కెరీర్ కానివ్వండి, లవ్ కానివ్వండి, ఇంకేదైనా సరే దాని గురించి అయితే ఒక ఛాన్స్ వస్తుంది. మీకేంటంటే దేవుడు దైవ దేవుడు గాడ్ అనేది మీకు ఒక మంచి ప్లేస్లో ఉన్నాడు మీకు భగవంతుడు.
అది మీరు ఏ దేవుడైనా సరే, మీరు ఏ దేవుడిని కొలిస్తే ఆ దేవుడు వైజ్గా తీసుకోండి. మీకు ఏ దేవుడు ఇష్టమో ఆ దేవుడు వైజ్గా మీకు మంచి స్టే స్టేటస్ అనేది ఇవ్వాలి అని భగవంతుడు మీకు అనేది చేస్తున్నాడు అనమాట. మీ కెరీరు స్టా కెరీర్ స్టార్ట్లో మొండిగా ఉండటం, సైలెంట్గా ఉండటం, కెరీర్ స్టార్ట్లో అంటే ఫస్ట్లో అలా కనిపిస్తుంది. మొండిగా ఉండటం, సైలెంట్గా ఉండటం, మిమ్మల్ని ఎవరైనా ఏదన్నా ప్రశ్నిస్తుంటే మొండిగా ఉండటం అనేది, అండ్ బాగా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవటం. మీ చుట్టూ మోసం చేసేవాళ్ళు కూడా కనిపిస్తున్నారు నాకు ఇక్కడ. మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ ఫ్యామిలీ విషయంలో వచ్చి మాత్రం ఫ్యామిలీ కూడా చాలా బాగుంది. ఫ్యామిలీ విషయాల గురించి ఎక్కువగా ఆలోచిస్తున్నారు. ఫ్యామిలీ వైజ్గా చాలా బాగుంది, కానీ ఒడిదుడుకులు వచ్చే అవకాశం కొంచెం కనిపిస్తుంది. ఒత్తిడి, ఫ్యామిలీలో ఒత్తిడి రావటం, ఫ్యామిలీ గురించి ఎక్కువగా ఆలోచించుకోవడం, అది ఏ వైజ్గానే వస్తుందండి. అంటే mother and father, brother and sisters, లేకపోతే ఫ్యామిలీ అంటే వైఫ్ అండ్ హస్బెండ్, అలా అలా కూడా తీసుకోండి. మీ జెండర్ని బట్టి ఎలా ఉంటే మీ మీ లైఫ్, మీ ఫ్యామిలీ ఎలా ఉంటే అలా తీసుకోండి అన్నమాట. కొంచెం ఆరోగ్యం బాగోకపోవటం వైఫ్కి, లేకపోతే హస్బెండ్కి ఆరోగ్యం బాగోకుండా ఉండటం, అలా అలా తీసుకోండి. దాని విషయంలో కొంచెం కేరింగ్ తీసుకోండి. ఒక హ్యాపీ ఫ్యామిలీ అయితే కనిపిస్తుంది అనమాట. ఈ రెండు వేల ఇరవై ఐదు కొంచెం మీ ఫ్యామిలీలో ఏమైనా గొడవలు జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కానీ ఒక ఛాన్స్ తీసుకొని వాటన్నిటిని తట్టుకుని ధైర్యంగా నిలబడుతున్నారు. నిలబడాలి కూడా, ధైర్యం చేయండి, భయపడకుండా ధైర్యం అనేది చేయండి. అది ఏ సమస్య అయినా సరే దాన్ని తట్టుకొని ధైర్యంగా ముందుకి ముందుకనేది వెళ్ళిపోండి. హార్ట్ బ్రేక్ హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మాత్రం ఉండొద్దు. అది ఏ విషయం అయినా సరే, లవ్ విషయం అయినా కానివ్వండి, లేకపోతే వర్క్ ప్లేస్లో దాని గురించి అయినా కానివ్వండి, పై ఆఫీసర్లు ఏదన్నా మీరు అలా చేయండి ఇలా చేయండి, నేను చెప్పిందే చేయాలి, మీరెవరు మధ్యలో మాట్లాడటానికి అని అలా అన్నా సరే మీరు ధైర్యంగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోండి. ధైర్యంగా ఒక అడుగు అనేది ముందుకు వేయండి. భయపడుతూ అలాగే ఉండిపోవద్దు. భయపడుతూ ఉంటే వెనక్కి లాగేసే అవకాశాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. భయపడుతూ ఉన్నారనుకోండి, వెనక్కి లాగేస్తూ ఉంటారనమాట. మోసం చేసే అవకాశాలు ఉన్నాయి, వెనక్కి లాగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ధైర్యం చేసి ఒక అడుగు ముందుకి అనేది వేయండి. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మాత్రం ఉండదు. అది ఇక్కడ లవ్ విషయంలో కూడా కనిపిస్తుంది. లవ్ కానివ్వండి, లేకపోతే ఏదైనా థర్డ్ పర్సన్ ఉంటే థర్డ్ పర్సన్ వైపుగా కానివ్వండి, అలా హార్ట్ బ్రేక్గా మాత్రం ఉండదు. మీ పర్సన్ వైజ్గా కూడా తీసుకోండి అనమాట. హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్లో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కొన్ని రిలేషన్షిప్స్ ఏంటంటే పూర్తిగా ఎండ్ అయిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. అందుకని మీకు హార్ట్ బ్రేక్ అనేది కనిపిస్తుంది ఇక్కడ. ఇది అన్ని రాసుల వారికి అండి, అన్ని రాసుల వారికి వర్తిస్తుందని మళ్ళీ చెప్తున్నాను. అలా హార్ట్ బ్రేక్గా ఉండొద్దు. మీరు అనేది ఏంటంటే లైఫ్ అనేది కష్ట సుఖాలు అనేవి అందరికీ ఉంటాయి. మనం మనుషులం, దేవుళ్ళకే తప్పలేదు. మనం మనుషులం, మనకి మనం ఎంత కష్ట సుఖాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఒకరోజు సంతోషం, ఇప్పుడు ఒకరోజు సంతోషంగా ఉంటే మరుసటి రోజు మళ్ళీ బాధ వస్తుంది. మనం బాధ వచ్చింది అని ఆగిపోతే లైఫ్ అనేది ఆగిపోదు. లైఫ్ అనేది ముందుకు వెళ్ళదనమాట, ఆగిపోతుంది లైఫ్ అనేది, అలాగే ఆగిపోతుంది లైఫ్. అదే ఇది అలాగే వస్తుంది. ఇది లైఫ్. కష్ట సుఖాలు అనేవి తప్పవు లైఫ్ అన్నాక, బాధలు అనేవి తప్పవు అని మీరు ముందుకు వెళ్ళగలిగితే సక్సెస్ అనేది చూస్తారనమాట. కెరీర్గా కెరీర్ గురించి ఎక్కువగా ఆలోచించుకోవటం, డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, నైట్లు నిద్ర పట్టకపోవటం ఈ సంవత్సరం అలా కనిపిస్తుంది. నిద్ర పట్టకపోవటం, మీరు ఏ విషయంలో అయినా మిమ్మల్ని మీరు అంటే స్టక్ అయిపోయి ఉండొద్దు, స్టాప్ చేసుకొని ఉండొద్దు. అదే చెప్తున్నాను, ముందుకు వెళ్ళిపోండి. ఇక్కడ స్టాప్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది మిమ్మల్ని మీరు. ఇది జరగదు, నేను అనుకున్న విషయం జరగదు అని మీరు ఆగిపోకుండా ఓకే ఒక అడుగు ముందుకు వేస్తే జరిగితే జరుగుతుంది, లేకపోతే నేర్చుకుంటారు, పాఠం నేర్చుకుంటారు కదా. ఇప్పుడు ఒక విషయంలో తప్పు చేసాం, రెండో విషయంలో రెండోసారి మళ్ళీ అదే తప్పు చేయము, చేయకూడదు, మళ్ళీ అదే విషయంలో తప్పు చేయకూడదు. అది కాదు, ఇంకో ఐడియా తీసుకొని దాని వైజ్గా ముందుకు వెళ్ళండి, అప్పుడు సక్సెస్ అనేది కనిపిస్తుంది అనమాట మీకు. మళ్ళీ ఒక మళ్ళీ మళ్ళీ సిక్స్, ఇప్పుడు ఇది ఏప్రిల్ నెల కదా, మళ్ళీ ఒక టూ మంత్స్ తర్వాత మళ్ళీ డిప్రెషన్లోకి వెళ్ళిపోవటం, హెడేక్ రావటం, మైండ్ అంతా డిస్టర్బ్గా ఉండటం. అండ్ డిప్రెషన్లోకి మాత్రం వెళ్ళకండి.
బాయ్స్ అయితే, మగవాళ్ళు అయితే మాత్రం తాగుడు కానీ మందు కానీ అవి ఏమన్నా అలవాటు ఉంటే వాటికి వాటికి బానిస అయిపోతారు. వాటికి బానిస అయ్యే అవకాశం కనిపిస్తుంది అన్నమాట. మైండ్ అంతా అలజడిగా ఉండటం, మొత్తం ప్రాబ్లమ్స్ అన్నీ ఒక్కసారి మీదగా పడి మీద మీద అనేది పడిపోయి మీద మీద అనేది పడిపోతున్నాయి. ఒకేసారి ప్రాబ్లమ్స్ నాలుగు వైపుల నుంచి ప్రాబ్లమ్స్ అనేవి ఒకేసారి చుట్టేస్తున్నాయి. ఒకేసారి ప్రాబ్లమ్స్ అనేవి మీద పడిపోతున్నాయి. ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఇక్కడ థర్డ్ పర్సన్ వైపు ఆ విషయంలో కొంచెం జడ్జిమెంట్ అనేది వచ్చే అవకాశం ఉన్నాయి. అంటే మీకు మీకు అను మీ వైఫ్కి కానివ్వండి, హస్బెండ్కి కానీ ఏమన్నా విడాకులు వచ్చే విడాకులు తీసుకునే అవకాశం కనిపిస్తుంది అన్నమాట ఇక్కడ. అది ఈ సంవత్సరం అవి కోర్టు కేసులు ఏమన్నా నలుగుతుంటే అవి ఈ సంవత్సరంలో జరిగే అవకాశం కనిపిస్తుంది అనమాట. మీకు న్యాయం జరిగే అవకాశం కనిపిస్తుంది. అది హస్బెండ్ అయ్యి ఉండొచ్చు, లేకపోతే వైఫ్ అయ్యి ఉండొచ్చు. ఫ్యామిలీ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పాను కదా, గొడవలు వచ్చే అవకాశం ఉంది. దాన్ని ఒక కొలిక్కి తెస్తారు ఈ సంవత్సరం చివరిలో. దాన్ని దాన్ని ఒక కొలిక్కి తెచ్చి ఏదో ఒక నిర్ణయం తీసుకొని ఫ్యామిలీతో సంతోషంగా ఉండటమా, లేకపోతే మీ ఫ్యామిలీని అంటే తల్లిదండ్రులు అనుకోండి, తల్లిదండ్రుని ఒక పక్క పెట్టేసి మీరు మీ ఫ్యామిలీని అంటే మీరు వైఫ్ కానివ్వండి, హస్బెండ్ కానివ్వండి, చిల్డ్రన్స్ ఉంటే చిల్డ్రన్ కానీ తీసుకుని వేరే ప్లేస్కి వెళ్ళిపోవడం, ఇలా ఉండలేకపోతున్నాను వీళ్ళతోటి అని కొంతమంది అనుకుంటారు. కొంతమంది ఏంటంటే మీ వైఫ్కి కానీ హస్బెండ్కి కానీ నచ్చ చెప్పుకొని ఫ్యామిలీతో ఉంటారు. కొంతమంది గొడవలు అనేవి సర్దుబాటు అవుతాయి అన్నమాట. నేను ఇవన్నీ ఒక ఎత్తు అయితే నేను మొండిగా ఉండాలి లైఫ్లో. నేను చాలా మోసపోయాను, చాలా చూశాను, కాబట్టి నేను లైఫ్లో అనేది మొండిగా ఉండాలి. రిలేషన్షిప్గా పరి కానివ్వండి, వర్క్షిప్ వర్క్ అనేది వర్క్ ప్లేస్లో కానివ్వండి, లేకపోతే మీ యజమాని వైపు కానివ్వండి, ఎక్కడైనా సరే మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అవతల వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. మీరు మొండిగా ఉండండి. వాళ్ళు ఏం చెప్తే అది వినొద్దు. ఇప్పుడు పలా ఒక మనిషి, ఇప్పుడు సపోజ్ నేనే నేనే చెప్తున్నాను, నేనే మీకు ఏదైనా అడ్వైస్ ఇచ్చాను అనుకోండి, అది చె చెడు అయితే మాత్రం మీరు నమ్మొద్దు. చెడు కాదు వీళ్ళు నాకు మంచి చెప్తున్నారు అంటే మాత్రం నమ్మండి. అసలు నమ్మొద్దు. అసలు చెడు అయినా మంచి అయినా నమ్మొద్దు. మీ మనస్సాక్షి ఏం చెప్తుంది, మీ లైఫ్ మీరు చూసుకోండి. మీ మనస్సా మీ మనస్సాక్షి ఏం చెప్తుంది, మీకు మంచి ఏదో చెడు ఏదో మీకు తెలుసు.
అలా చేస్తే మీకు మళ్ళీ ఈ ఎండ్ చివరిలో లైఫ్ అనేది బాగుంటుందన్నమాట. ఒక ఛాన్స్ అనేది వస్తుంది. వర్క్ కానివ్వండి, లవ్ కానివ్వండి, కెరీర్ వైజ్గా కానివ్వండి, ఫ్యామిలీ విషయంలో కానివ్వండి, ఒక ఛాన్స్ అనేది వస్తుందన్నమాట. ఆలోచించకండి, ముందుకు మాత్రం వెళ్ళిపోండి. ఫ్యామిలీతో మళ్ళీ మామూలుగా సంతోషంగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి ఈ రెండు వేల ఇరవై ఐదులో. ఇక్కడ మోసం చేసే అవకాశాలే మాత్రం నాకు బాగా కనిపిస్తున్నాయండి. మీ చుట్టుపక్కల వాళ్ళే మిమ్మల్ని మోసం చేస్తారు. మీరు మాత్రం జాగ్రత్తగా, చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మొద్దు, బయట వ్యక్తుల్ని నమ్మొద్దు. ఫ్యామిలీ కూడా చెప్తూ ఉంటుంది, అది మంచిది కాదు, ఇది మంచిది కాదు, అలా చెయ్యి, ఇలా చెయ్యి, ఇలా చేస్తే మంచిది, అలా చేస్తే ప్రాబ్లమ్స్ వస్తాయి అని ఫ్యామిలీ కూడా చెప్తుంది. కానీ ఎవ్వరి మాట మీరు నమ్మొద్దు. మీకు మనస్సాక్షికి మంచి చెడు తెలుసు కాబట్టి మీరు మనస్సాక్షిని నమ్ముకొని మీరు ముందుకు వెళ్ళండి. అంటే మరీ మొండిగా ఉండొద్దు, మరీ మొండిగా మొండిగా వెళ్ళకండి, మళ్ళీ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఫ్యామిలీ ఏమైనా చెప్తే ఓకే సరే అని సైలెంట్గా ఉండండి. వైఫ్ ఏమైనా చెప్తే ఓకే సరే అని చెప్పండి. ఒకవేళ హస్బెండ్ అంటే హస్బెండ్ ఏదైనా చెప్తే సరే ఓకే అలాగే చేస్తాను, అలాగే ఓకే అని చెప్పండి. ఎందుకంటే గొడవలు రాకుండా ఉంటాయి. గొడవలు కూడా కనిపిస్తున్నాయి కదా, అందుకని చెప్తున్నాను. గొడవలు రాకుండా ఉంటాయి, ఓకే అని చెప్పండి. ఓకే అని చెప్పి సైలెంట్గా ఊరుకొని మీ పని మీరు చూసుకోండి. మీ పని మీదే. వాళ్ళు చెప్పారనుకోండి ఓకే సరే, తర్వాత మీరు చేసేసిన తర్వాత వాళ్ళు ఏం చేయగలుగుతారు? ఏం చేయలేరు కదా. ఒక రెండు తిట్లు తిట్టి, ఇలా నేను ఇలా చేయమన్నా నువ్వు ఇలా చేసావని రెండు తిట్లు తిట్టి సైలెంట్గా ఊరుకుంటారు. అదే మీరు వాళ్ళు చెప్పినట్టు చేసేసారనుకోండి, అది మంచి అవుతుందో చెడు అవుతుందో ఏమవుతుందో తెలియదు. మీకు ఏది మంచి అయితే అది చేయండి. ధైర్యం చేసి ముందుకనేది వెళ్ళండి, ఏ విషయంలో అయినా సరే. డిప్రెషన్లోకి మాత్రం వెళ్ళదు. ఎందుకంటే ఫ్యామిలీ ఫ్యామిలీ మీద ఫ్యామిలీ అనే ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ ఎఫెక్ట్ సారీ ఎఫెక్ట్ అనేది పడుతుంది అనమాట. ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ పడుతుంది. మీరు ఇలా డిప్రెషన్లోకి వెళ్తే, మీరు బాధపడుతూ ఉంటే ఫ్యామిలీ మీద ఎఫెక్ట్ అనేది పడుతుంది. అలా కాకుండా మీరు కొంచెం వాళ్ళకి ధైర్యాన్ని ఇవ్వాలి. ఎంత కోల్పోయినా, ఎన్ని సమస్యలున్నా నేను ధైర్యంగానే ఉన్నాను. మీరు లోపల ఎంతైనా బాధపడండి. చెప్తున్నాను, ఇవి మన మనుషులం కదా, సమస్యలు అనేవి రాకుండా ఉండవు.
కొంతమంది ఏంటంటే తట్టుకోలేరు, కొంతమంది కొంతమంది ఏంటంటే తట్టుకుంటారు, మనసులో పెట్టుకుని బాధపడుతూ ఉంటారు కొంతమంది. ఫ్యామిలీస్ ఉంటే ఫ్యామిలీకి ధైర్యం చెప్పండి, ఏం కాదు, అంతా నార్మల్ అయిపోతుంది, అంతా మామూలు అయిపోతుంది. మనీ వైజ్గా కూడా వచ్చే మీకు ఎవరన్నా మనీ ఇవ్వాల్సిన వాళ్ళు ఉంటే వాళ్ళు కూడా మనీ ఇచ్చే అవకాశాలు ఇచ్చేసే అవకాశాలు ఉన్నాయన్నమాట. మనీ విషయంలో ఏదన్నా మనీ ప్రాబ్లమ్స్ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ కూడా తీరే అవకాశం కనిపిస్తుంది ఈ సంవత్సరంలో. మొండి బకాయిలు, మొండి బాకీలు అని అంటారు కదా, అలాగనమాట. ఆ మొండి బాకీలు కూడా ఈ సంవత్సరంలో వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇది అన్ని రాశుల వారికి వర్తిస్తుందండి. ఒక రాశి ఒక ఇది అని మాత్రం కాదు, ఇది పన్నెండు రాశుల వారికి వర్తిస్తుంది. నేను మనీ పరంగా కూడా చెప్పాను కదా, ఒక ఛాన్స్ ఒక మీకు ఎవరన్నా ఇవ్వాల్సి ఉంటే అవి చెల్లుబాటు అవుతాయి. మీరు ఎవరికన్నా ఇవ్వాల్సి ఉంటే ఆ బాకీలు కూడా తీరిపోతాయి అన్నమాట. ఇచ్చేస్తారు అవతల వ్యక్తికి కూడా బాకీ ఏమైనా ఉంటే అది కూడా మనీ పరంగా కూడా ఇచ్చేస్తారనమాట. మ్యారేజ్ అవని వాళ్ళకి మ్యారేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఇక్కడ ఈ సంవత్సరంలో. అది అమ్మాయిలైనా అవ్వచ్చు, అబ్బాయిలైనా అవ్వచ్చు. సక్సెస్ అంటే మ్యారేజ్ అవకాశాలు కనిపిస్తున్నాయి ఇక్కడ. మ్యారేజ్లు అనేవి కొంతమందికి ఉంటాయి, ఉంటూ ఉంటాయి కదా ప్రాబ్లమ్స్. చూసి వెళ్ళటం, మళ్ళీ ఓకే ఫోన్ చేసి చెప్తామనటం, లేకపోతే నచ్చలేదు అని చెప్పటం, ఏదో ఒకటి చెప్తారు కదా. అది ఈ సంవత్సరంలో మీరు అనుకున్న వ్యక్తితోనే మీకు మ్యారేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది అనమాట. లేదా మీ ఫ్యామిలీ చూస్ చేసిన వ్యక్తితో మీకు మ్యారేజ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది ఈ సంవత్సరంలో. ఇలా ఉంద ఇలా ఉందండి. మీకు ఎంతవరకు రెజినేట్ అయిందో నాకు కామెంట్ ద్వారా తెలియచేయండి. కెరీర్ పరంగా ఇలా ఉందండి. ఇది అన్ని రాశుల వారికి వర్తిస్తుంది. మళ్ళీ చెప్తున్నాను, అన్ని రాశుల వారికి వర్తిస్తుంది ఇది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. అండ్ ఇంకోటి ఏంటంటే పర్సనల్ రీడింగ్ కోసం అయితే నేను వాట్సాప్ నెంబరు పెట్టాను వీడియో టైటిల్ కింద. ఆ నెంబర్కి మెసేజ్ పెట్టండి. అందరికీ సేమ్గా ఉంటుంది, పర్సన్స్ కానివ్వండి, లేకపోతే లవ్ విషయంలో కానివ్వండి, కెరీర్ విషయంలో కానివ్వండి, ఇంకేమన్నా తెలుసుకోవాలి అనే దానికోసం అయితే మీరు పర్సనల్ రీడింగ్స్ తీసుకోండి. దానికి పర్సనల్ రీడింగ్స్కి మనీ పే చేయాల్సి ఉంటుందండి. అండ్ నేను మనీ అంతా కూడా వీడియో టైటిల్ కింద పెడుతున్నాను.
మనీ ఎంత అవుతుందో కూడా వీడియో టైటిల్ కింద పెడుతున్నాను. మీకు వీడియో ఎంతవరకు నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పర్సనల్ రీడింగ్ కోసం నెంబరు వీడియో టైటిల్ కింద మళ్ళీ ఇస్తున్నాను, చూడండి. ఎంత మనీ ఎంత పే చేయాలో కూడా అది కూడా పెడుతున్నాను. Thank you అండి, ధన్యవాదాలు.